ఇంకా మనకే కొన్ని జరుగుతూ ఉంటాయి. మన ఇంట్లో జబ్బు రావటమో, ఎంత ప్రార్థన చేసినా జవాబు రాకపోవటమో, లేకపోతే మన ఇంట్లో పిల్లలు పుట్టకపోవటమో, లేకపోతే ఈ సంవత్సరం రావాల్సినటువంటి మామిడి పంట చెడిపోవటం, సాధారణమైనటువంటి విషయాలు జరిగినప్పుడు ఏంటి ప్రభా ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలాంటిది అనేటువంటి ప్రశ్న మనకు రావటం అనేది సహజం. అయితే మనలో కొంతమంది ఏమనుకుంటారంటే, అమ్మో అలా అడగకూడదు దేవుణ్ణి ప్రశ్న అని అనుకుంటూ ఉంటారు. అయితే మీకు ఈరోజు బైబిల్లోంచి ఒక వ్యక్తిని చూపిస్తాను. అప్పుడే మీరు బైబిల్ తీయక్కర్లేదు, చాలాసేపటి దాకా మీరు తీయక్కర్లేదు, చాలాసేపు అయిన తర్వాత తీయచ్చు, అర్థమైందా? అప్పుడు దాకా నేను మీకు కథలాగానే చెప్తూ ఉంటాను. అయితే బైబిల్లో చాలామంది దేవునికి ఇష్టమైనటువంటి సేవకులు, చాలా దేవుడు అంటే దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు దేవుణ్ణి నిలదీసినట్లు చేశారు. ఎందుకు ఇలా చేశావు, ఇది నీకు న్యాయమా, ఇది నీకు తగునా అని అడగటం అనేది చాలామంది చేశారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అని. ఉదాహరణకి మోషే అడిగాడు, ప్రభా ఐగుప్తు దేశం నుంచి ఇక్కడికి తీసుకొచ్చావు, ఈ ఎడారిలో మమ్మల్ని చంపేస్తే ప్రజలు ఏమనుకుంటారు, ఇది న్యాయమా అని దేవుణ్ణి మోషే నిలదీసి అడిగాడు. అలాగా చాలామంది భక్తులు దేవుణ్ణి నిలదీసి అడిగారు. కాబట్టి దాంతో మనకి ఏమర్థమవుతుందంటే, దేవుణ్ణి ప్రశ్న అడగటం తప్పేం కాదు. దేవుడు నటించమని ఎప్పుడు చెప్పడు. నటించమనటం అంటే ఏంటి తెలుసా? ఒకవేళ మీరు భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుకుంటున్నారు అనుకుందాం, మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. భార్యాభర్తలు ఇద్దరు ఏదో కొట్లాడుకుంటున్నారు, మనస్పర్ధలో ఉన్నారు. అయితే సడన్గా పాస్టర్ గారు వచ్చారు. పాస్టర్ గారు రాగానే భార్యాభర్తలు, కాఫీ పట్టరు కొంచెం, బాగున్నారు పాస్టర్ గారు, ఏం లేదు కొంచెం మాట్లాడుకుంటా ఉన్నాం, అమ్మ మరి బాబు ఏం చేస్తున్నాడు, వీళ్ళు ఎంత తెగ మాట్లాడేసుకుంటారు తెలుసా. అయితే మనం ఏమనుకుంటాం అంటే, అబ్బా ఎంత అన్యోన్య దాంపత్యం అని. ఆ పాస్టర్ గారు అలా ఇప్పుడు చెప్పే అని మళ్ళీ మొదలవుద్ది అనమాట సీన్. ఇది డ్రామా అనమాట. ఇప్పుడు పాస్టర్ గారు పాపం ఆయన అమాయకుడు కాబట్టి దేవా నీకు వందనాలు, వీళ్ళిద్దరిని ఎంత సైక్యతతో ఉంచావని ప్రార్థన చేసి వెళ్ళిపోతాడు. ఈ మొత్తం సీన్లో నవ్వేది ఎవరో తెలుసా? మొదట దేవుడు, రెండోది సాతానుడు, మూడోది వాళ్ళిద్దరు. పిచ్చోడయ్యేది ఎవరో తెలుసా? ఈయనే. అది పరిస్థితి. అంటే నేను అనేది ఏంటంటే, మనం మన నటనతో మనుషుల్ని పిచ్చోని చేయొచ్చు, కానీ దేవుడిని మాత్రం పిచ్చోని చేయలేం, సాతాను కూడా పిచ్చోని చేయలేం. కాబట్టి మనము యథార్థంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. యథార్థంగా దేవా ఎందుకు చేసావు ఇట్లా అని అంటే దేవుడు బాగా చెప్పారు నువ్వు అని అంటాడు. అది పరిస్థితి. గుండె లోతుల్లో ఉన్నది పెదాల మీదకి రావాలి, అది దేవుడు కోరుకునేది. అది యథార్థత అంటే. యథార్థులు చేసేటువంటి ప్రార్థన దేవుడికి ఇష్టం. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయం. అబద్ధమాడు పెదవులు అంటే కనుక ఈయన అమ్మాయి అంటాం, అది కాదు అబద్ధం. అర్థమైందా? ఆయన్ని నా మనసులో ఎదవ అని తిడుతూ బాగున్నారు బ్రదర్, అది అబద్ధం అంటే.
అర్థమైందా మీకు? అబద్ధం అంటే అది. లోన ఎదవా అని తిట్టుకుంటూ బ్రదర్ బాగున్నారా, అది అబద్ధం అంటే. మీరు చాలామంది అబద్ధాలు ఆడేవాళ్ళు ఆ టైపే. అర్థమైందా? ఆ టైంలో విపరీతంగా మీ పక్కన సబా సబాస్ అనేది ఎవరో తెలుసా? సాతానుడు. నాకు కావాల్సిందే అది. ఎందుకంటే అలాంటి అబద్ధమాడేటువంటి పెదవుల నుంచి వచ్చేటువంటి ప్రార్థన దేవుడి దగ్గరికి అసలు ఎల్లనే ఎల్లదు. కాబట్టి కోపం దేవుడి దగ్గర వ్యక్తం చేయటం మంచిది. ఏమాత్రం దాపరికం లేకుండా. ఉక్రోషం వచ్చిందా దేవుడి దగ్గర కక్కేయాలి, బాధ వచ్చిందా దేవుడి దగ్గర కక్కేయాలి. అది ఎప్పుడు కూడా ఆపుకోక్కర్లేదు. లోనున్న దాన్ని బలవంతంగా ఆపుకోవాల్సిన అవసరం లేదు. మనుషుల దగ్గర ఆపుకో అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని, కానీ దేవుడి దగ్గర మాత్రం ఆపుకోక్కర్లేదు. గదులన్నీ మూసి తలుపులన్నీ మూసేసి ఒక్కడే ఉన్నప్పుడు ఏం దేవా నీకు బుద్ధి ఉందా లేదా అని అంటే కూడా ఆయన ఇష్టపడతాడు. అది పరిస్థితి. ఎందుకనంటే అది లోనున్నది. అలా కక్కేస్తే హృదయం కామ్ అయిపోద్ది. దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడంటే నిన్ను అర్పిస్తాడు. దేవుడు నీలో ఉన్నదంతా కక్కేసిన తర్వాత అయ్యిందా, ఇప్పుడు నేను మాడతానులే, అది ఆయన అనేటువంటిది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, దేవుడు అరిపించి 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 చివరి మాట్లాడతాం అంటే ఏంటో, యోబు గ్రంథం తెలుసు కదా, నలభై రెండు అధ్యాయాలు. ఓకే, ఈ నలభై రెండు అధ్యాయాల్ని నాలుగు మాటల్లో చెప్తాను, చాలా సులభంగా గుర్తుంటుంది. ఓకే, మొదటి రెండు అధ్యాయాలు, ఒకటి రెండు అధ్యాయాలు. ఈ రెండు అధ్యాయాల్లో యోబుకి విపరీతమైన శ్రమలు వచ్చినాయి. ఆస్తి అంతా పోయింది, కుటుంబ సభ్యులంతా పోయారు, ఆరోగ్యం అంతా పోయింది. ఈ మూడు ఆటలతో ఆయన ఒక విధమైన నిరాశలోకి వెళ్ళిపోయాడు. అంటే ఎందుకురా బాబు ఈ బతుకు అనుకునే స్థితికి వెళ్ళిపోయాడు. రెండు అధ్యాయాలు అది. ఆ తర్వాత మూడో అధ్యాయం నుంచి ముప్పై ఆరో అధ్యాయం దాకా ఎన్ని అధ్యాయాలు ఆలోచించుకోండి, ముప్పై నాలుగు అధ్యాయాలు. మూడో అధ్యాయం నుంచి ముప్పై ఆరో అధ్యాయం దాకా ఒకటే. తనకి నలుగురు మిత్రులు ఉన్నారు. ముందు ముగ్గురు వచ్చారు, ఆ తర్వాత నాలుగోవాడు వచ్చాడు, తర్వాత ఎప్పుడు తనతో ఉండేటువంటి ఒక భార్య. అర్థమైందా? మొత్తం ఈ ఐదుగురు ఐదుగురు ఐదేపుల నుంచి పొడుస్తూనే ఉన్నారు. ఇక పొడుస్తూ ఉంటే పాపం మనోడు ఏం చేయాలో తెలియక నిజాయితీని రుజువు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ మధ్య మధ్యలో దేవా ఎందుకు ప్రభా ఇలాగా, నేను పుట్టినరోజు చాలా దరిద్రం అనుకుంటా, ఇలాంటి కోపాన్ని అంతటిని కూడా వ్యక్తం చేసేసాడు. ముప్పై నాలుగు అధ్యాయాలు. కాబట్టి మొదటి రెండు అధ్యాయాలు నిరాశ, తర్వాత ముప్పై నాలుగు అధ్యాయాలు నిజాయితీ. ఇక ముప్పై నాలుగు అధ్యాయాలు అరవనిచ్చి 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 ఆ తర్వాత దేవుడి సీన్లోకి వచ్చాడు. వచ్చి దేవుడు ముప్పై ఏడో అధ్యాయం నుంచి నలభై ఒక్క నలభై ఒకటో అధ్యాయం దాకా అరవై నాలుగు క్వశ్చన్లు అడిగాడు. ఎన్ని? అరవై నాలుగు క్వశ్చన్లు ఒక్కడు కూడా జవాబు చెప్పలేదు. ఒక్కడు కూడా ఒక్కడు. ఆయన అడిగిన క్వశ్చన్లన్నీ ఎలా ఉంటాయి అంటే తెలుసా? అరే కొండ మీద తోడేలు బతుకుద్ది, ఎందుకు బతుకుద్ది అంటే, ఎందుకు బతుకుద్ది అంటే నేనేం చెప్పను. సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు, ఎందుకు తూర్పు వస్తాడు, ఎందుకు చెప్పనండి నేనేం చెప్పనా.
అలాంటి ప్రశ్నలు అరవై నాలుగు అడిగాడు దేవుడు. ఒక్కదానికి జవాబు చెప్పలేదు యోబు, ఒక్కదానికి కూడా జవాబు చెప్పకపోతే సైలెంట్ అయిపోయాడు. కాబట్టి ఇది మూడో భాగం. మొదటి భాగం ఏమో నిరాశ, రెండో భాగం ఏమో నిజాయితీ, మూడో భాగం ఏమో నిశ్శబ్దం. ప్రశ్నలన్నిటికి ఆయనకి అంటే నోటెమ్మట మాటలేదు, కంటెమ్మట చూపు లేదు అంటారు, అది అనమాట జరిగింది మనోడికి. ఇది అయిపోయిన తర్వాత నలభై రెండో అధ్యాయం, ఒక్క అధ్యాయంలో నలభై రెండో అధ్యాయం రెండో వచనంలో ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు తెలుసా? యేసయ్యా లేకపోతే దేవా, నా ప్రశ్నలకు జవాబులు వద్దయ్యా, నాకు ఒక్కటి చాలు. ఏంటి తెలుసా? సమస్యలకి పరిష్కారం కూడా వద్దు, నాకు ఒక్కటి చాలు. ఏం కావాలి అని, నువ్వు నాతో ఉంటే చాలు, అంతే చాలు, నువ్వు నాతో ఉంటే చాలు. అది నిరీక్షణ, అది నిరీక్షణ. నాలుగు మాటలు. మొదటిది నిరాశ. నిరాశ వచ్చినప్పుడల్లా ఎప్పుడు మనం చేసే పని ఏంటంటే, నేను తప్పు చేయలేదు, నేనేం చేశాను, ఇది నిజాయితీ. ఆ తర్వాత ప్రజలు అడిగే ప్రశ్నలకి, మనలో వచ్చే ప్రశ్నలకి జవాబు లేక నిశ్శబ్దం. ఒకవేళ ఆ నిశ్శబ్దంలో ఒకవేళ నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళగలిగితే దేవుడు నీకు ఇచ్చే మాట ఏంటి తెలుసా? రే నీకెందుకురా, నేను నేను ఉన్నాను కదా, చాలదా నీకు? అది దేవుడు చాలాసార్లు జవాబు ఇవ్వడు మనకి, చాలాసార్లు జవాబు ఇవ్వడు. ఆయన ఒకటే, నీకు జవాబు కావాలా నేను కావాలా? వద్దులే, జవాబు భయంకరంగా ఉంటుందేమో, నువ్వే ఉండు నాతో. అది పరిస్థితి. ప్రశ్నలకు జవాబు కొన్నిసార్లు మనం తట్టుకోలేము. అయితే దేవుణ్ణి ప్రశ్న అడగటం తప్పేం కాదు, అడగొచ్చు. కానీ ఒక పని చేయాలి, దేవుణ్ణి ప్రశ్న అడిగినప్పుడు జవాబు వినటానికి ఉండాలి. అక్కడ మనం ఉండకుండా వచ్చేసామనుకో ఏమి లాభం? ప్రశ్న అడిగి జవాబుకు ఉండకుండా వెళ్ళిపోయిన ఒక దుర్మార్గుడు ఉన్నాడు. ఎవరో తెలుసా ఆయన? పిలాతు. సత్యం అంటే ఏంటి? ఖతర్నాక్ ప్రశ్న అడిగాడు. సత్యం అంటే ఏంటి? బహుశా ఓ రెండు నిమిషాలు ఉంటే సత్యం అంటే నేనే అని చెప్పుండేవాడేమో, ఇవన్నీ వివరించేవాడేమో. కానీ మనోడు సత్యం అంటే ఏంటి అని ఒక్క క్షణం అన్నా ఆగాడా? వెళ్ళిపోయాడు పక్కకి. మనలో చాలామంది ప్రశ్నలు అడుగుతాం, కానీ జవాబు కోసం వేచి ఉన్నాం. దేవుడు కోరుకునేది ఏంటంటే అడుగు, నువ్వు అడుగు, తప్పేం లేదు, ప్రశ్న అడుగు. ప్రశ్న అడిగే గుణం ఎవరు పెట్టారు? నేనే పెట్టాను. నీకు బుర్ర ఎవడిచ్చాడు? నేనే ఇచ్చాను. నీకు నోరు ఎవడిచ్చాడు? నేనే ఇచ్చాను. నేను ఇచ్చిన నోరు, నేను ఇచ్చిన బుర్ర, నేను ఇచ్చిన గుణంతో నన్ను ప్రశ్నిస్తే నాకేం కోపం రాదు. బాగున్నావురా, బాగున్నావు, బాగేది, ఇది నాకు వచ్చే ఫీలింగ్. అయితే నాకు ఎప్పుడు చిరాకు వస్తుంది తెలుసా? నువ్వు నన్ను ప్రశ్న అడిగి కనీసం జవాబు కోసం నా వైపు తిరగకపోతే పిచ్చ కోపం వస్తుంది, వెనక్కి కొట్టాలనిపిస్తుంది, కాల్తో ఫ్యాట్ మని. ప్రశ్న అడిగి నా వైపు తిరగవేరా, అడిగి తిరిగావే, అప్పుడు దేవుడు కోపం వచ్చేది, దేవుడు కోపం వచ్చేది అప్పుడు. కాబట్టి మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ గ్రామంలో, మన దేశంలో ఏ స్థాయిలో అయినా సరే మనకున్నటువంటి ప్రస్తుత పరిస్థితిని బట్టి ప్రశ్నలు రావటం అనేది సహజం. ఎందుకు ప్రభువా ఇది, మనం ఉన్న దేశం, మనం ఉన్న ప్రపంచం, ఎందుకు ప్రభువా ఇలాంటి దుస్థితి, ఇలాంటి ప్రశ్న రావటం సహజం. అయితే ఒక మాట చెప్తాను, ఐదు సంవత్సరాలు అయింది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వచ్చి. ఐదు సంవత్సరాల క్రితం భారతదేశం, ఇప్పుడుకున్నటువంటి భారతదేశం, మీరు వేరు వేరు కోణాల్లో చెప్తారు, కానీ నేను చెప్పే కోణం చూడండి. ఏంటనంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో కూడా క్రైస్తవుల్ని ఏదో విధంగా బాధ పెట్టేవాళ్ళు, హింసించేవాళ్ళు, చంపేవాళ్ళు ఉన్నారు. అర్థమైందా? అయితే గత పద్దెనిమిది పంతొ పంతొమ్మిది సంవత్సరాలుగా ఏం చేశారంటే క్రైస్తవుల మీద దాళ్ళు పెరిగిపోతున్నాయి, మనం ప్రార్థనలో లేవనెత్తాలి, ప్రజలు తెలుసుకునేటట్లు చేయాలని ఒక సంస్థ వాళ్ళు ఏం చేశారంటే ప్రపంచంలో రెండు వందల యాభై ఏడు దేశాల్లో మనుషులు ఉన్నారు. రెండు వందల యాభై ఏడు దేశాలు. ప్రతి దేశంలో కూడా వాళ్ళు ఏం చేశారంటే క్రైస్తవుల మీద దాడులు అన్నిటిని సమకూర్చి, అర్థమైందా, ఏ దేశంలో క్రైస్తవుల మీద దాడులు ఎక్కువ, ఏ దేశంలో క్రైస్తవుడిగా జీవించడం కష్టం అనే దాన్ని number one, number two, number three అలాగా ఇస్తూ ఉంటారన్నమాట. అయితే ఐదేళ్ల క్రితం భారతదేశం ఇరవై ఒకటో స్థానంలో ఉంది ప్రపంచంలో. ప్రపంచంలో ఇరవై ఒకటో స్థానం అంటే ఇరవై ఒకటో ప్రదే స్థానంలో మన భారతీయులు హింసిస్తున్నారు. నెంబర్ వన్ అతి ఎక్కువగా హింసించే దేశం, నెంబర్ టూ దానికంటే తక్కువ. అలాగా రెండు వందల యాభై ఏడు యాభై ఏడు దేశాల్లో ఇరవై ఒకటో దేశం భారతదేశం. ఎప్పుడు? ఐదేళ్ల క్రితం. అర్థమైందా? ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఆ భారతదేశం పదో స్థానానికి మారింది. పదో స్థానం. అర్థమైందా? పదో స్థానంలో భారతదేశం ఉంది. భారతదేశంలో క్రైస్తవుల్ని సౌదీ అరేబియా కంటే ఎక్కువ హింసిస్తున్నారు, సిరియా కంటే ఎక్కువ హింసిస్తున్నారు, లిబియా కంటే ఎక్కువ హింసిస్తున్నారు, కువైట్ కంటే ఎక్కువ హింసిస్తున్నారు, రష్యా కంటే ఎక్కువ హింసిస్తున్నారు. భారతదేశం పదో దేశము. మొదటి దేశం నార్త్ కొరియా, రెండో దేశం ఆఫ్ఘనిస్తాన్, మూడో దేశం ఎరిట్రియా, నాలుగో దేశం యమన్. ఇది పదో దేశం. అయితే అది చూసినప్పుడు నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, ప్రభా ఎందుకు ప్రభా ఈ దేశంలో ఇంకా శ్రమలు ఎక్కువ అవుతున్నాయి, ఎందుకు ప్రభా అని అంటే, నాకు అనిపిస్తుంది బహుశా రానున్న ఇంకో ఐదు సంవత్సరాల్లో అంచనా ప్రకారం భారతదేశం మూడో స్థానానికో నాలుగో స్థానానికో వెళ్ళిపోవచ్చు. ఇంకా క్రైస్తవుల మీద దాడులు పెరగొచ్చు, ఇంకా క్రైస్తవుడిగా జీవించడం అనేది కఠినతరం అవ్వచ్చు. ఇదే ప్రభుత్వం మళ్ళీ రావటానికి అవకాశాలు ఉన్నాయి, అదే రావచ్చు. ఎందుకంటే దాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి లేదు.
కాబట్టి మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తుంది. ఇదే ప్రభుత్వం వస్తే కనుక ఖచ్చితంగా భారతీయుల మీద, భారతీయ క్రైస్తవుల మీద ఉక్కుపాదం పడతారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మీ మొఖాలు చూడండి ఎట్లా అయిపోయినాయో. ఈయన ఎందుకు తెచ్చా సార్? కాంగ్రెస్ గెలవాలనే ఒక ఆయన తీసుకురాపోయారా అని అంటే, మీకు తందాన తానవాడు కావాలంటే బోల్డు మంది తెచ్చుకోవచ్చు. నేను దేవుడు ఏం చెప్పాడో అది చెప్పడానికి వచ్చాను, బాస్ అంతే. అర్థమైందా? కాబట్టి మీకు ఇష్టం, మీ ఇష్టం. ఇప్పుడు లోన ట్యూమర్ ఉందనుకోండి, లోన క్యాన్సర్ ఉందనుకోండి, ఆపరేషన్ చేయాలి అని అనిపిస్తుంది. అమ్మ జండు బామ్ రాస్తానమ్మా అంటే బాగుంటుంది. కానీ తర్వాత ఏమవుద్దో మీకు తెలిసిందే కదా. అది నేను జండు బామ్ రాసేవాడిని కాదు, అదేదో కోసేసేవాడిని. ఇది పరిస్థితి. కాబట్టి ఉన్నది ఉన్నట్టు. సో అయితే ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఎందుకని ఇలాంటి స్థితిగతులకు వదిలేశాడు, లేకపోతే ఎందుకని ఇలాంటి శ్రమలు వచ్చేటట్లు చేశాడు? ఇది మనకుండేటువంటి ప్రశ్న. అయితే దేవుడి గురించి మీకు ఒక మాట చెప్పాలి. ఏంటనంటే, మన దేవుడు చాలా మంచోడు, చాలా మంచోడు. అది బాగా ఉంటుంది వినటానికి. దేవుడు చాలా ప్రేమ కలిగిన వాడు, అది కూడా చాలా బాగుంటుంది వినటానికి. ఎంత ప్రేమ కలిగిన వాడంటే ఎలాంటి దుర్మార్గ నీచ నికృష్టుడు వెళ్ళినా కూడా క్షమించేస్తాడు. చాలా మంచోడు. ఇది ఒక పక్కనే, ఇంకో పక్కన ఉంది అదే దేవుడికి. ఆయన అతి పవిత్రుడు, పాపాన్ని చూడలేనటువంటి వాడు, పాపం అంటే అసహ్యించుకునేటువంటి వాడు. పాపము ఆయనకి అస్సలు గిట్టదు. పాపానికి సహజబద్ధంగా ఆయన వ్యతిరేకి. అది ఆయనకున్నటువంటి గుణం. అది మర్చిపోతాం మనం. ఒకటే ఆలోచిస్తాం, దేవుడు ప్రేమ కలిగిన వాడని, దేవుడు పవిత్రుడు అనే దాన్ని చూడం. దేవుడు పవిత్రుడు కాబట్టి పాపం చేస్తే పాపం మీద ఆయనకి ఏముంటుంది? కోపం ఉంటుంది. అయితే ఆ కోపాన్ని ఆయన ఫిల్టర్ ఉపయోగిస్తాడు. ఫిల్టర్ అంటే కొంచెం అడ్డు ఉపయోగించి నెమ్మదిగా తగిలేటట్లు చేస్తాడు. ఎలాగంటే, నువ్వు ఒకవేళ ఒక తప్పు చేస్తున్నావు అనుకో, ఏయ్ వద్దురా, ఇది మొదటిది. ఎందుకంటే చాలా పెద్ద ఫిల్టర్ ఉపయోగించాడు అన్నాడు, బాగా కోపం వచ్చింది ఆయనకి. కానీ ఓ పెద్ద అడ్డు పెట్టుకొని వద్దమ్మా వద్దు, ఇది మొదటిది. నాలుగు రోజులు అయిన తర్వాత మళ్ళీ అదే వద్దన్నానా, ఇది నెక్స్ట్. వారం రో డే వద్దన్నానా, ఇది నెక్స్ట్. అదే నెల రోజుల తర్వాత ఫ్లాట్మన్ కొడతాడు. అప్పుడు అదేంటి అని అన్నావు అనుకో పర్లేదు, దానికి కూడా నాలుగు పీక పిసికి చంపేస్తా, అది నెక్స్ట్ స్థాయి.
ఎందుకంటే ఆయన పవిత్రుడు. దేవుడు వ్యక్తులతో అలాగే ఉంటాడు, సమాజంతో కూడా అలాగే ఉంటాడు. సమాజానికి చెప్తాడు, అయితే వినకపోతే కనుక ఇలా ఉంటుంది. వ్యక్తికి రోజు రోజులు వారాలు నెలలు ఇస్తాడు, కుటుంబానికి నెలలు సంవత్సరాలు ఇస్తాడు. అయితే సమాజానికి సంవత్సరాలు పదేళ్ళు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఇస్తాడు టైం. ఎందుకంటే వ్యక్తి అయితే త్వరగా స్పందించాలి, కుటుంబం అయితే కొంచెం ఎక్కువ టైం పట్టుద్ది, సమాజం ఇంకొంచెం ఎక్కువ టైం పట్టుద్ది. కానీ ఆయనైతే అనుకుంటాడు ఇంత టైం అని. ఆ టైం దాటిందనుకోండి ఇక బాజానే, దాన్ని ఇంకా ఆపేవాడు ఎవడు ఉండడు. అది పరిస్థితి. అయితే ఇశ్రాయేలీలు అంటే దేవుడికి చాలా ఇష్టం. ఎందుకంటే తాను ఏర్పరచుకున్నాడు, తాను నా బిడ్డలని చెప్పుకున్నాడు, కాబట్టి నా బిడ్డలు ఇక్కడ ఉండాలి అని అనుకున్నాడు. వాళ్ళు తప్పు చేస్తే నాయనా వద్దురా చేయకూడదు అని ఒకటి తర్వాత ఒకడు ఒకటి తర్వాత ఒకడు ప్రవక్తలను పంపిస్తూనే ఉంటాడు. వాళ్ళు వినకపోతే కనుక అదే ప్రవక్తల ద్వారా బాబు నువ్వు వింటలేదు, జాగ్రత్త, శత్రువు వస్తాడు, ఇది ఆయన చెప్పేది. దేవుడు ఇశ్రాయేలీల మీద మొదటిసారిగా ఆ విధంగా వార్నింగ్ యెషయా ద్వారా పంపించాడు. యెషయా వినలేదు. తర్వాత ఇంకా వేరే ప్రవక్తలు పంపించాడు, వినలేదు. హబక్కూకు పంపించాడు, వినలేదు. యిర్మీయాను పంపించాడు. యెషయా దగ్గర నుంచి యిర్మీయాకి మొత్తం ఎంతో తెలుసా కాలం? నూట యాభై సంవత్సరాలు. ఎంత? నూట యాభై సంవత్సరాలు. చాలదా టైం? నూట యాభై సంవత్సరాలు టైం. కొన్ని వందల మంది ప్రవక్తలను పంపించాడు. ఇర్మియా ద్వారా చివరిసారిగా చెప్పాడు, రేయ్ మీరు మాట అంటలేదు, మీరు వినకపోతే కనుక ఉత్తరాన్ని నుంచి శత్రువు వస్తాడు, శత్రువు వస్తే కనుక మీ పని అవుట్ అని చెప్పాడు. జరిగింది అలాగే. నెబుకద్నెజర్ వచ్చాడు, భయంకరంగా వాళ్ళని చిత్రహింసలు పెట్టాడు. కానీ దేవుడు మంచోడు. ఎందుకో తెలుసా? అదేంటి సార్ చిత్త కొడితే కూడా మంచోడు అంటాడంటే, అయితే చిత్త కొట్టిన ఉద్దేశం ఏంటి? వీడు కళ్ళు తెరుచుకోవడానికి. అర్థమైందా? కళ్ళు తెరుచుకొని ప్రభా మమ్మల్ని క్షమించు అని అంటే డెబ్బై ఏళ్ళ తర్వాత వెనక్కి తీసుకొస్తానన్నాడు, తెచ్చాడు. ఇది ఆయన పద్ధతి. అర్థమైందా? ఈ నేపథ్యంలో ఒక ప్రవక్త చుట్టూ ఉన్నటువంటి పాపాన్ని చూసి దేవుణ్ణి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఆ ప్రవక్త పేరే ప్రశ్నించే ప్రవక్త. ఏం ప్రవక్త? అర్థమైందా? ఉక్రోషంతో కోపంతో ప్రశ్నించాడు. ఆ ప్రవక్త పేరు హబక్కూక్. చెప్పండి. మీరు అప్పుడే తీయకర్లా, వినండి. మీరు కాగితాలు ఏం రాసుకోకర్లా. నేను బాగా వాక్యం చెప్పానంటానికి అర్థమేంటి తెలుసా? మీరు నోరు తెరుచుకొని విన్నా అయిపోయి వెనక్కి వెళ్ళేటప్పుడు పాయింట్లన్నీ మీరే చెప్పేయగలగాలి. మీరు చెప్పలేకపోతే తప్పు మీది కాదు, ఎవరిదే? ఎవరిదే? నాది. మీకు గుర్తు లేకపోతే తప్పు మీది కాదు, నాది. అంత ఎదనమాట నేను. మీకు గుర్తుండేట్లు. మీరు సినిమాకి వెళ్ళి వెనక్కి వెళ్ళేప్పుడు ఆగరా డైలాగ్ రాసుకుంటాను అంటవా అంటవా?
అంటవా చెప్పు నాకు. రెండు గంటల సినిమా సినిమా చూసి ఒక్కసారే చూస్తావు అవునా? చూసి వచ్చి మొత్తం చెప్ప. మరి ఇది గంట సినిమాయేగా, మరి దీని పాయింట్లు రాసుకుంటావా? అంటే నువ్వు ఎంత ఎదవో ఇప్పుడు అర్థమవుతుంది నీకు? ఇప్పుడు నీకు అర్థమైందా? అంటే సినిమా కాన్సన్ట్రేషన్తో చూస్తావు, కాగితం అవసరంలా. ఎక్కడో ఇది వినేటప్పుడు ఏయో ఆలోచిస్తావు, అందుకే రాసుకోవాలి. అదే దేవుడికి ఇష్టం ఉండదు. కాబట్టి నువ్వు మామూలుగా ఇను, ఏం రాసుకోక్కర్లా, చివరి అన్నీ గుర్తుంటాయి. సరేనా? రైట్. నేను బైబిల్ ఒకటే పెట్టుకుంది, సంవత్సరాలతో సహా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. ఏ బుర్రలకి ఎక్కుద్ది, నాకున్నంత బుర్రేగా నీకు కూడా ఉంది, అవునగా? మరి ఇంకే ఎవరికైనా ఉండేది అదే బుర్ర. అర్థమైందా? మీకు తెలివితేటలు ఎక్కువ అండి. అబ్బో నీకు తక్కువ అంటే, నీకు తెలివితేటలు తక్కువ అంటే నేను తయారు చేసిన దేవుడు తెలివిలేటాడు అనమాట, అంతేగా? అవి పనికిరాని డైలాగులు. దేవుడు ఎవరికి ఇవ్వాల్సిన తెలివితేటలు వాళ్ళకి ఇచ్చాడు, నువ్వు ఉపయోగించుకోవట్లేదు అంతే. అర్థమైందా? సరే, హబక్కూకుకి మొత్తం మూడు అధ్యాయాలు, యాభై నాలుగు వచనాలు. ఇది పరిస్థితి. మూడు అధ్యాయాల్లో ఉన్నటువంటి స్టోరీ అంటే చెప్తాను వినండి. జరిగిందంటే, హబక్కూకు అనేటువంటి ప్రవక్త, దేవా నీకేమన్నా అర్థమవుతుందా, ఏంటిదంతా, ఇంత దరిద్రమైన పాపాన్ని నన్ను చూడనిమ్మంటావా, నేను పవిత్రుని కాదా, నీకు నేను ఇష్టం లేదా, ఇలాంటి దుర్మార్గం నన్ను చూడనిస్తున్నావేంటి, నీకు కనబడట్లేదా పాపం అని రెచ్చిపోయి మాట్లాడేశాడు. నేను ఇలా చూడమంటున్నావు, నాకు అస్సలు ఇష్టం లేదు, నీకు కనబడట్లేదా, నీకు పాపం కనబడట్లేదా అని ఉక్రోషంతో అడిగేశాడు. అడిగేస్తే అప్పుడు దేవుడు దాని సమాధానం చెప్తున్నాడు, నాయనా నీకంటే ముందు నేను పాపం చూసా, అయితే నేను ఆలోచించా ఈ పాపాన్ని ఆపేయాలంటే ఏం చేయాలి అని. నేనేం ఆలోచించానంటే కల్దీలు అని ఉంటారు, వాళ్ళని పంపిద్దాం అనుకుంటున్నా వీళ్ళ దగ్గరికి. వాళ్ళు అసలు సూపర్లే, వాళ్ళ గుర్రాలు చిరుతపుల్లికలు అంటే స్పీడు, వాళ్ళు రాత్రులు కూడా బాంబులు వేయగలరు తెలుసా, వాళ్ళ రథాలకి ఇనప చక్రాలు ఉంటాయి. ఇదంతా వర్ణిస్తూ ఉంటే మనోడు షాక్ తిన్నాడు. ఎవరు? హబక్కూకు. షాక్ తిని, దేవా కరెక్టే కానీ మరీ ఇంత ఘోరమా, మేమేదో చిన్న దొంగలము, మమ్మల్ని కొడతానికి గజ దొంగను పంపిస్తే ఏమన్నా బాగుందా, అస్సలు బాగోలేదు ప్రభా. అంటే అది ఎలా ఉంటుందంటే, నాకు ముప్పై నాలుగు మార్కులు వచ్చి ఫెయిల్ అయ్యా. ఎంత? ముప్పై నాలుగు మార్కులు వచ్చి ఎలా కూర్చున్నాను. కూర్చుంటే ఓ పెద్ద ఆయన వచ్చాడు. పెద్ద ఆయన వచ్చి ఏంది అలా ఉన్నావు అన్నాడు. అంటే పెద్ద ఆయన అంటే మా క్లాస్ వాడు, ఆడు కూడా అదేనా మా క్లాస్ వాడే. వాడు వచ్చి అడిగాడు, ఏమో అలాగున్నావు అన్నాడు. అరే ముప్పై నాలుగు వచ్చిందిరా అంటే, సిగ్గులేదురా నీకు ముప్పై నాలుగు వచ్చిందా అంటావు, ఇంకొక మార్కు వస్తే పాస్ అయి ఉండేవాడు కదా అని గట్టి గట్టిగా అరిచేస్తున్నాడు. వీడేంటి ఎంత అరిచేస్తున్నాడు, వీడు పొరపాటున పాస్ అయ్యాడే అంటే. ఇప్పుడు ఫెయిల్ అయిన వాడికి బాధ ఎప్పుడు వస్తుందో తెలుసా? పాస్ అయిన వాడు కనబడితే. వాడికి విపరీతమైన ఆదరణ ఎప్పుడు కలుగుతుంది తెలుసా? వాడు కూడా ఫెయిల్ అయ్యాడంటే.
అది పరిస్థితి. సో ఇప్పుడు వీడు విపరీతంగా తిట్టేస్తామంటే ఆడంక చూసి ఇలా ఉంటే కొద్దిసేపు నాకు సరే కానీ నీకెన్ని వచ్చినాయి? నాగా మూడు వచ్చినాయిలే. ఇప్పుడు మీకు అర్థమైందా? మూడు మార్కులు వచ్చిన వాడిని పంపించి ముప్పై నాలుగు మార్కులు వచ్చిన వాడిని తిట్టిస్తే అది ఏమన్నా న్యాయమా? ఓ దొంగోడిని తిట్టమని గజ దొంగని పంపిస్తే ఎలా ఉంటుంది? అర్థమైందా? జీవితంలో ఒకసారి తాగినోడిని తిట్టడానికి పచ్చి తాగుబోతుని పంపిస్తే ఎలా ఉంటుంది? ప్రభు ఇది ఏమన్నా న్యాయమా? ఇది ఎంత ఘోరం, ఇది ఎంత అన్యాయం అని అంటే మన పద్ధతే వేరులే అని అంటాడు యేసయ్య. ఏం పద్ధతి వేరు? వేరేయా అంతే. వేరంటే ఎలా ప్రభు అంటే నీకు అర్థమయ్యే భాషలో చెప్పమంటావా? స్టోరీ చెప్పేస్తున్నా. ఏంటనంటే ఇద్దరు కుర్రాళ్ళను కూర్చోబెట్టానయా, ఒకడేమో అస్సలు చదువులేనుడు, ఇంకోటేమో బాగా చదువుకున్నవాడు. బాగా చదువుకున్నవాడు చదువులేనాడు. చదువులేనాడు రే యాభైకి రెండు కలిపితే ఎంతరా అని అడిగా. అంటే యాభైకి రెండు కలిపితే నలభై ఏడు అనుకుంటా అండి అని అన్నాడు ఆడు. అంటే ఎవడైనా సరే పక్కమని నవ్వే జాలి పడతారు. ఏ అంటే ఆడు చదువులేనాడు కాబట్టి. ఇప్పుడు బాగా చదువుకున్నవాడు టక్కు టిక్కేసుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, అరే నువ్వు చెప్పరా యాభైకి రెండు ఎంత? యాభైకి రెండు ఎంత మాకు తెలియదు అనుకున్నా ఇరవై ఐదు అంటే వీడి మీద నవ్వు వస్తుందా నీకు? రాదు. ఇద్దరిని అడిగింది ఒకటే ప్రశ్న. చదువు లేనోడు జవాబు చెప్పకపోతే జాలి, చదువు ఉన్నవాడు జవాబు చెప్పకపోతే సిగ్గులేదరా నీకు? కోపం. ఈ విధంగా వాక్యం విని పాపం చేస్తే దేవుడికి వాడి మీద వచ్చేదేంటి? ఏమీ వినకుండా పాపం చేస్తే వాడి మీద దేవుడికి వచ్చేదేంటి? మీరు ఎప్పుడైనా ఈ ప్రశ్న వేశారా? ప్రభా ఆడు సినిమాలకి వెళ్తాడు, ఆడు ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడు, నేను అప్పుడప్పుడు చర్చికి వస్తాను కదా, ఆడికంటే తక్కువ మార్కులు వచ్చాయా నాకు? ఆడి సినిమాలకి వెళ్తాడు, ఆడికి సినిమాకి వెళ్తాను తప్పించి ఇంకోటి తెలియదు ఆడికి, వాడి వాక్యం తెలియదు. కాబట్టి ఆడు తప్పు చేస్తే నాకుండే జాలి, నువ్వు తప్పు చేస్తే నాకుండే జాలి కాదు కోపం. ఆడిని నిన్ను ఒక లెక్కలో చూడను. ఇప్పుడు మీకు అర్థమైందా? అది చెప్పాడు హబక్కూకి. ఆహా, ఇక మనోడు సైలెంట్ ఆడు. సర్లే ఆగు, ఇక్కడ టెంట్ ఒకటి వేసాను, దాని మీద కూర్చో. ఏం చేయమంటావు ప్రభా? కూర్చో. కూర్చుంటే నీకు చూపిస్తాను ఒకటి. చూపిస్తే ఏం చేస్తావంటే చూపించిన దాన్ని పెద్ద అక్షరాలతో రాసేయాలి. ఎంత పెద్ద అక్షరాలంటే ఎవడైనా పరిగెత్తుకుంటూ వెళ్తున్నా కూడా ఆగకుండా దాన్ని చదివేయాలి. దాన్నే మనం హోర్డింగ్ అంటాం. ఇప్పుడు హోర్డింగ్ అంటే ఏంటి తెలుసా? బస్సు వెళ్తుంది అనుకో, అడ్వర్టైజ్మెంట్ ఉంది, బాబా బాబా కొంచెం చదవాలి అని అంటావా? అనో, నువ్వు వెళ్ళిపోతూనే ఉంటావు, చదువుతూనే ఉంటావు, అలాగనమాట. సో పరిగెత్తుకుంటూ వెళ్తున్నా కూడా ఆగకుండా చదవాలాడు. అంత పెద్దగా రాయన్నాడు. ఏం రాయాలి ప్రభా? నేను చూపిస్తాను కదా అని అన్నాడు. అని చూపించాడు. ఏం చూపించాడు ఇంతగా అంటే ఐదు విషయాలు చూపించాడు. ఏంటి ఆ ఐదు విషయాలు అంటే, మొదటిది దురాశ, రెండోది దౌర్భాగ్యం, మూడోది దౌర్జన్యం, నాలుగోది వ్యభిచారం, ఐదోది విగ్రహారాధన. ఈ ఐదు చూపించాడు. చూపించి వాటిని వివరించాడు. వివరిస్తే మనోడు సైలెంట్ అయిపోయాడు. అవును ప్రభా, ఈ దేశంలో ఈ ఐదు ఉన్నాయి, ఉన్నాయా? మరి నాకు కోపం రాకేమొస్తుందయా చెప్పు నాకు. మరి నేను శత్రువుని పంపించిన అంత తప్పంటా అంటే నా ఉద్దేశం అది కాదు. మరి ఇంకేంటి అంటే కొంతమంది మంచోళ్ళు ఉన్నారు కదా బా, అదే నీ బాధ. మంచోళ్ళు ఉంటే మూడు వాగ్దానాలు ఇస్తున్నాం అని మూడు ఇచ్చాడు. వాళ్ళకి విశ్వాసం, జ్ఞానం, నా సన్నిధి ఉంటే నేను కాపాడతా. ఆ మూడు చెప్పాడు ఆయన. చెప్తే మనోడు బాగా ఆనందం వచ్చేసింది. ఆనందం వచ్చేసి ఒకసారి కూర్చొని వెనక్కి ఆలోచించాడు. మేము ఐగుప్తు దేశంలో ఉండేవాళ్ళం, ఎర్ర సముద్రం దాటి ఇక్కడికి వచ్చాము, శత్రువులందరినీ పంపించింది ఈయనే, ఈ దేశం అంతా ఇచ్చింది ఆయనే, ఈ రోజు అయితే చిన్న కష్టాలు పెడితే ఎందుకన్నా గొణగాలి నేను? ఏ అవసరం లేదు, అంతా ఆయనే చూసుకుంటాడు. తినటానికి ఫుడ్ లేకపోయినా, ఉండటానికి షెడ్ లేకపోయినా, పడుకోవడానికి బెడ్ లేకపోయినా ఆయన నాతో ఉంటే చాలు. తినటానికి ఫుడ్ లేకపోయినా, ఉండటానికి షెడ్ లేకపోయినా, పడుకోవడానికి బెడ్ లేకపోయినా ఆయన ఉంటే చాలు అని ముగించాడు. ఇది హబక్కూకు మొత్తం యాభై నాలుగు వచనాలు. ఈ యాభై నాలుగు వచనాలు గుర్తుపెట్టుకోవడానికి మూడు మాటలు నేర్పిస్తా. ఎన్నే గుర్తుంటాయా? గుర్తుండవు అని అంటే కనుక ఓ పని చేయి, నడుచుకుంటే వెళ్ళి రోడ్డు మీద నుంచి అడ్డంగా, అప్పుడు ఏమొస్తాయి? లారీలు వస్తే ఏమవుతావు నువ్వు? చచ్చిపోతావు. హ్యాపీ. నాకు మూడు కూడా గుర్తు ఉండకపోతే ఎందుకు? ఈజీ గుర్తుండాలి. లైఫ్లో ఎలాంటి వాడిని చూసి ఉండవు కదా. షాక్ తింటున్నాడు ఈయన. ఈయన జైలు నుంచి వచ్చాడా సేవకుడా? ఓకే, మూడు మాటలు. మొదటిది ఏంటంటే, ఆయన చుట్టూ ఉన్న పాపాన్ని చూసి దేవుడి దగ్గరకు వచ్చి ఆందోళన వ్యక్తం చేశాడు. ఏం వ్యక్తం చేశాడు? ఒకసారి అన్న అందరూ. అది మొదటి మాట. అర్థమైందా? ఎప్పుడైతే ఆందోళనతో దేవుణ్ణి ప్రశ్నలు వేస్తా ఉన్నాడో దేవుడిచ్చిన జవాబులకి మనోడు నోరు మూసేశాడు. అప్పుడు దేవుడు నోరు మూసిన వాడి దగ్గరికి వచ్చి ఒక గోపురం అంటే ఒక చిన్న గట్టు మీద దాని మీద కూర్చో, నేను చూపిస్తాను, దాన్ని చూడు అన్నాడు. దానికోసం ఎదురు చూస్తూ ఉంటాడే, దాన్నే మనం ఆశ అంటాం. ఏంటది? సో మొదటిది. రెండోది, ఎప్పుడైతే ఆశ నెరవేరిందో ఇక అప్పుడు వెనక్కి చూసి ముందుకు చూసి, అరే బెడ్ లేకపోయినా, ఫుడ్ లేకపోయినా, షెడ్ లేకపోయినా దేవుడు నాతో ఉంటే చాలు అనేది ఆయన ఇచ్చినటువంటి ఆరాధన. మూడో పదం.
ఆరాధన. ఓకే, మొదటిది అంటే, రెండోది, మూడోది. ఆందోళనలో ఉన్నప్పుడు గోతులో ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఆందోళనలో ఉన్నప్పుడు గోతులో ఉన్నాడు. ఇది మొదటి అధ్యాయం. రెండో దానికేమో స్టేజ్ ఎక్కాడు. రెండోది ఎక్కడికి వచ్చాడు? మూడోది ఏమో కొండ మీదకి ఎక్కేశాడు. ఎక్కడికి ఎక్కాడు? ముందు లోయలో, రెండోది స్టేజి, మూడోది కొండ మీద. మూడు స్థాయిలు. ఈ మూడు అధ్యాయాల యొక్క వరుస అది.